గంజాయి సేవిస్తూ విక్రయించేందుకు ప్రయత్నిస్తున్న ఇద్దరిని పోలీసులు పట్టుకున్నట్లు చేర్యాల సీఐ శ్రీనివాస్ తెలిపారు. నిందితుల వద్ద నుండి నాలుగు ప్యాకెట్ల గంజాయి, సిగరెట్గా తయారు చేసే పేపర్, పైప్తో ఉన్న ఒక బాటిల్, రెండు మొబైల్ ఫోన్లు, ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. సిద్దిపేట జిల్లా మద్దూరు పోలీస్ స్టేషన్లో నిందితులను మీడియా ఎదుట ప్రవేశపెట్టి సీఐ వివరాలు వెల్లడించారు. దూల్మిట్ట గ్రామానికి చెందిన చిలుక ఉదయ్ కుమార్, బోయిని భాను అని ఇద్దరు వ్యక్తులు గంజాయికి బానిసలై హైదరాబాద్ నుండి తీసుకొచ్చి గంజాయి సేవిస్తూ అమ్మేందుకు ప్రయత్నిస్తున్నారని చెప్పారు. ఈ క్రమంలో గ్రామంలోని జగ్గన్నకుంట వద్ద వారిని Maddur S I Sheikh Yusuf Ahmed Ali Siddipet task force పోలీసులతో కలిసి పట్టుకుని అదుపులోకి తీసుకున్నట్టు తెలిపారు. గ్రామంలో ఎవరైనా గంజాయి విక్రయించినట్లయితే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని, సమాచారం అందించిన వారి పేర్లు గోప్యంగా ఉంచుతామని సీఐ తెలిపారు.
ఈ దూల్మిట్ట గ్రామ పరిధిలో జగ్గన్నకుంట సమీపంలో కొంతమంది వ్యక్తులు గంజాయి సేవించు అమ్మటానికి ప్రయత్నం చేస్తున్నారన్న సమాచారం మేరకు పోయేసరికి అక్కడ ఒక ముగ్గురు వ్యక్తులు పట్టుబడటం జరిగింది. వాళ్ళతో పాటు ఒక స్కూటీ కూడా ఉంది. వాళ్ళని విచారిస్తే వాళ్ళు హైదరాబాద్ నుంచి గంజాయి తీసుకొచ్చి వాళ్ళు సేవిస్తూ మరియు ఇక్కడ ప్రాంతంలో యువతకు దాన్ని అమ్మి ఇంకా ఎక్కువగా సంపాదించి సులభంగా జీవించాలని, ఈ జల్సాలతో జీవించడానికి ఎక్కువ డబ్బు అవసరమైందని అది చేయటం కోసం ప్రయత్నం చేస్తున్నట్లుగా వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఈ నేరం చేయడానికి ఉపయోగించినటువంటి మొబైల్ ఫోన్స్, వీళ్ళు మాట్లాడుకోవడానికి, తీసుకురావడానికి ఇవన్నీ ఉపయోగించే రెండు మొబైల్ ఫోన్స్, ఒక స్కూటీని వాళ్ళ దగ్గర స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీంట్లో ఆ ముగ్గురు ముగ్గురు వ్యక్తుల్లో ఒకరు బాల నేరస్తుడు ఉన్నాడు. దీంట్లో ఈ ఉదయ్ కుమార్ అనే అతను గతంలో కూడా రెండు వేల ఇరవై రెండులో ఇదే విధంగా గంజాయితో దొరికి కేసుని అతను తిరుగుతున్నాడు. కేసు ఉన్నది అతని మీద. ఈ విధంగా వీళ్ళని పట్టుకొని వాళ్ళ మీద కేసు నమోదు చేసి చట్ట ప్రకారం తగు చర్యలు తీసుకోవాలి.